నాగర్ కర్నూల్ జిల్లా చారకొండలో ఉద్రిక్తత నెలకొంది. రహదారి నిర్మాణం కోసం ఇళ్లను కూల్చివేస్తున్నారు. జడ్చర్ల కోదాడ జాతీయ రహదారి 167 కోసం రోడ్డుకు ఇరువైపులా ఉన్న ఇళ్లను కూల్చుతున్నారు. తీవ్ర ఉద్రిక్తతల మధ్య ఇళ్లను అధికారులు కూలుస్తున్నారు. గ్రామం మధ్యలో నుంచి బైపాస్ తీసుకెళ్లాల్సిన అవసరం ఏంటని స్థానికులు ప్రశ్నిస్తున్నారు.
కొన్నాం. డ్వాక్రా ఏమన్నాడు, ఎంఆర్ఐ వచ్చి ఊళ్ళో పనికిరాదమ్మా, ఆడ ఫలానా తాన చోటు ఉన్నది కట్ట అంటే ఆడ పొరపోక భూమి ఉంటే మేము ఇల్లు ఏం కట్టలేడు సార్, మాది పెట్టే ఉన్నది, ఏం కట్టలేదు.
నాగర్ కర్నూల్ జిల్లా చారకొండలో ఉద్రిక్తత నెలకొంది. రహదారి నిర్మాణం కోసం ఇళ్లను కూల్చివేస్తున్నారు. జడ్చర్ల కోదాడ జాతీయ రహదారి 167 కోసం రోడ్డుకు ఇరువైపులా ఉన్న ఇళ్లను కూల్చుతున్నారు. తీవ్ర ఉద్రిక్తతల మధ్య ఇళ్లను అధికారులు కూలుస్తున్నారు. గ్రామం మధ్యలో నుంచి బైపాస్ తీసుకెళ్లాల్సిన అవసరం ఏంటని స్థానికులు ప్రశ్నిస్తున్నారు. ఇదే విషయంపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ ప్రదీప్ అందిస్తారు. చెప్పండి ప్రదీప్.
కావ్య, ఏదైతే నాగర్ కర్నూల్ జిల్లా చారకొండలో ఉద్రిక్త పరిస్థితి నెలకొన్నది. ఏదైతే జడ్చర్ల కోదాడ హైవే నంబర్ 167 విస్తరణలో భాగంగా చారగొండ సమీపంలో కొన్ని ఇండ్లను కూలుస్తూ అధికారులు రోడ్డు వేస్తున్న క్రమంలో మొదటి నుంచి గ్రామస్తులు అయితే వ్యతిరేకిస్తున్నారు. దాదాపు నోటీసులు మరియు కాంపెన్సేషన్ ఇచ్చినా తమకు అవేవి వద్దంటూ తమ ఇళ్లపై నుంచి రహదారిని నిర్మించాలంటూ గతంలో కూడా వీళ్ళు నిరసన వ్యక్తం చేశారు. అయితే ఈ రోజు అధికారులు, పోలీసులు భారీ బందోబస్తు మధ్య అధికారులు ఇళ్ల కూలుస్తున్న క్రమంలో కొంత ఉద్రిక్తత, అంటే పోలీసులకు, అధికారులకు మరియు గ్రామస్తులకు కొంత వాగ్వాదం అయితే చోటు చేసుకుంది. అయితే ఈ క్రమంలోనే భారీ ఎత్తున పోలీసులను మోహరించి అధికారులు అయితే ఇళ్లను కూలుస్తున్నారు. అయితే దీనికి సంబంధించి గ్రామస్తులు అయితే మొదటి నుంచి వ్యతిరేకిస్తున్నారు. ఈ రోజు కూడా తమ ఇళ్లపై నుంచి రహదారిని నిర్మించడం ఏంటంటూ, రహదారిని నిర్మించొద్దంటూ తమ కంపెన్సేషన్ కానీ ప్రభుత్వం చేసే చర్యలు కూడా తాము వ్యతిరేకిస్తున్నామంటూ తమ ఇళ్లను కూల్చొద్దంటూ కూడా కొంత అడ్డుకున్న పరిస్థితి అయితే ఉంది. దీంతో అక్కడ ఉద్రిక్త పరిస్థితి నెలకొన్నాయి. పోలీసులు భారీ ఎత్తున మోహరించి పోలీసుల మధ్య అధికారులు అయితే ఇల్లు కూలుస్తున్న క్రమంలో గ్రామస్తులు వ్యతిరేకిస్తున్నారు. దీనికి సంబంధించి చారగొండలో ఉద్రిక్త పరిస్థితి నెలకొన్నది. ఒకవైపు అధికారులు రోడ్డు విస్తరణ కొరకు మీ ఇళ్లను కూలుస్తున్నామంటూ నోటీసులు ఇచ్చినా కానీ ఆ నోటీసులను సైతం లెక్క చేయకుండా తమ ఇళ్లను కూల్చొద్దంటూ గ్రామస్తులు అయితే వ్యతిరేకిస్తున్న క్రమంలో భారీ ఎత్తున పోలీసులు మోహరింపు మధ్య పోలీసుల సమక్షంలో ఇల్లు కూలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. Kavya.
Right, thank you Pradeep.
ఇల్లు ఏం కట్టలేడు సార్, వాళ్ళు సార్ పెట్టే ఉంది. ఏం కట్టలేదు మాదేమన్నా.